గురువు చెప్పాక నేను ఆత్మని, నేనే దైవాన్ని అని తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచంలో నా చుట్టూరు ఉన్న పరిస్థితులు, నా చుట్టూరు ఉన్న బంధాలు కానీ ఇవన్నీ నేను కల్పించుకుని తెచ్చుకున్నాను, ఇవే వదులుతాను, వదిలి వెళ్ళిపోవాలి అని నేను ఆత్మని, నా స్వస్థానం ఇది కాదు, నాది సత్యలోకం, నేను అక్కడికి చేరడానికి నేను ఒక ఆత్మగా పరమాత్మ నుంచి విడివడి వచ్చి ఇక్కడ పాఠాలు నేర్చుకుంటూ అజ్ఞానంతో చేసిన కర్మలని అనుభవిస్తూ సాధన చేస్తూ నేను దైవాన్ని అని తెలుసుకున్న రోజే ఈ భూమి అనే పాఠశాలనండి, మనకి చెరసాల అనండి. రెండు పాఠాలు నేర్చుకున్నప్పుడు పాఠశాల, కర్మలు అనుభవించినప్పుడు ఒక చెరసాలలాగా మనం ఈ శరీరంలో ఆత్మ బందీ అయి ఉండిపోతుంది. ఎంత వరకు ఆత్మ ఈ శరీరంలో బందీ అవుతుందో అంతవరకు ఇక్కడ దుఃఖం అనుభవించవలసిందే.